హాయ్ అన్నలు అందరికీ నమస్తే. ఈరోజు మా ఊర్లో మరో జనపద కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు Madhu jtv ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వడానికి మన ఫోక్ సింగర్ కళాకారుడు, ఎన్నో సంవత్సరాల నుంచి కళనే నమ్ముకొని జీవిస్తున్నటువంటి ఉద్యమంలో పనిచేసి ఎన్నో పాటలు పాడడానికి అవకాశాలు లేక తను తన పాటను జనాలకు వినిపించాలని మన ఛానల్కి రావడం జరిగింది. ఒక్కసారి అన్నను పరిచయం చేసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
అన్న బాగున్నారన్న?
బాగున్నామన్న.
ముందుగా మా Madhu jtv ఛానల్లో ఇంటర్వ్యూ చేసే ముందు మీరు ఈ ఊరు పేరు, అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒకసారి చెప్పండి.
అన్న మా జిల్లా వచ్చేసి జనగాం జిల్లా, రణత్పల్లి మండల్, బానాజీపేట గ్రామం.
ఓకే ఓకే.
నా పేరు రామగోని సోమయ్య గౌడ్ అన్న.
సోమయ్య గౌడ్ సార్ మీరు?
అవునన్న.
ఓకే
నేను హైదరాబాద్లో ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నానన్న.
ఓకే. ముందుగా అన్న పాడబోయే ముందు తను జనగామ జిల్లా వాసుడు. ఎందుకంటే తను చాలా పాటలు పాడి రాసి ఎన్నో పాటలు దగ్గర పెట్టుకొని తన గొంతును జనాలకు వినిపించడానికి మన ఛానల్కి రావడం జరిగింది. ఒక్కసారి అన్న పాటతోని మన కార్యక్రమాన్ని సురువు చేసుకుందాం. ముందుగా మా ఛానల్ కోసం, మా కోసం ఒక మంచి పాటతోని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం అన్న. ముందుగా మంచి పాట పాడండి.
ఒక అమ్మ పాట పాడుతున్నా.
అమ్మ గురించి, అమ్మ గొప్పతనం గురించి పాట పాడతారు. ఓకే. అమ్మ గురించి, అమ్మ యొక్క గొప్పతనం గురించి, సృష్టిలో అమ్మాయి లేకపోతే ఈ ప్రపంచమే లేదు కాబట్టి అమ్మ కోసం, అమ్మ యొక్క గొప్పతనం కోసం పాట.
ప్రేమానురాగాల మమతానుబంధాల ముందు ఈ లోకంలో ఎవరు సరితూగరని, అమ్మే కాదంటే మానవ జన్మే ఉండదని, అమ్మే సర్వస్వమని, స్వర్గమని అమ్మ యొక్క గొప్పతనాన్ని వివరించిన పాటే ఈ పాట. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి యాత్రతకు ఆనవాలు అమ్మా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి యాత్రతకు ఆనవాలు అమ్మా. ప్రతి మనిషి పుట్టుటకై పట్టుకొమ్మ అమ్మ, ఈ లోకమనే గుడి చేరగా తొలివాకిలి అమ్మా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి యాత్రతకు ఆనవాలు అమ్మా. ప్రతి మనిషి పుట్టుటకై పట్టుకొమ్మ అమ్మ, ఈ లోకమనే గుడి చేరగా తొలివాకిలి అమ్మా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి యాత్రతకు ఆనవాలు అమ్మా. అమృతం అన్ననేమి బ్రతుకు నిలుపు జలమే, ఆకలి దప్పి తీర్చు వంటి జీవరసమే. అమృతం అమ్మతో త్రాసున తూగితే మమతల బరువుతో అమ్మే నిలుచురా, ప్రేమే గుడికే రసకలశం.
అమ్మే లేకుంటే ఆ బ్రహ్మే లేడురా, అమ్మే కాదంటే అది జన్మే కాదురా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మ, అనుభూతికి ఆత్రతకు ఆనవాలు అమ్మా. చై పుట్టకుంటే అమ్మదనము తెలియునా, గుడిలో ఉంటే ఆ కమ్మదనము తెలియునా అని ఆశ్రయరే అమ్మవడి చేరరా, 10 రూపాయలతో కట్టుబడిపోయరా, స్వార్థం లేని పరమార్థం. అమ్మేనా గర్వం, ఆ అమ్మేనా సర్వం, అమ్మేనా దుర్గం, ఆ అమ్మేనా స్వర్గం.
అమ్మ గురించి, అమ్మ యొక్క గొప్పతనం గురించి చాలా అద్భుతంగా పాడారు. ఎందుకంటే సృష్టిలో అమ్మ యొక్క గొప్పతనం చాలా పాట రూపంలో వినిపించినందుకు చాలా సంతోషం. అమ్మ గురించే కాకుండా ఇంకేం పాటలు పాడుతూ ఉంటారు జనరల్గా?
ఒక జానపదమన్నా.
జానపదం పాడతారా? ఓకే. ఎందుకంటే telangana లో జానపదం అంటే ఉన్నా లేకున్నా జానపదం అంటే చాలా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఒకసారి జానపదం.
గాలి సినుకులకు గుడిసె కురుస్తుంది, కూలి కోసం మా అవ్వ వెలుస్తుంది. గాలి సినుకులకు గుడిసె కురుస్తుంది, కూలి కోసం మా అవ్వ వెలుస్తుంది. నిన్ను చూడకుంటే మనసు నిల్వకుంది, మాట్లాడుదామంటే టైము కుదరకుంది. వస్తావ రంగమ్మో తుంగగొయ్యడానికి, నా మనసులోని మాటను విప్పి చెప్పడానికి. వస్తావ రంగమ్మో తుంగగొయ్యడానికి, నా మనసులోని మాటను విప్పి చెప్పడానికి.
ఓకేనా?
మూల మలుపు కాడ ఎదురు చూస్తుంటే, తొంగి తొంగి నీ దిక్కు చూస్తుంటే. మూల మలుపు కాడ ఎదురు చూస్తుంటే, తొంగి తొంగి నీ దిక్కు చూస్తుంటే. ఎంత పిలిచినా బయటికి రావు, ఎంత పిలిచినా బయటికి రావు, ఇరుగు పొరుగు నా మీద కన్నేస్తారు.
ఒకటే పెట్టాను, కొడుతుంది
వస్తావ రంగమ్మో తుంగగొయ్యడానికి, నా మనసులోని మాటను విప్పి చెప్పడానికి.
పెట్టాను.
వస్తావ రంగమ్మో తుంగగొయ్యడానికి, నా మనసులోని మాటను విప్పి చెప్పడానికి. కడుపు నొప్పి వంక ఒడుపుతోటి నేను దిష్టి మంత్రం పేర ఇష్టంగా నేనొస్తా. కడుపు నొప్పి వంక ఒడుపుతోటి నేను దిష్టి మంత్రం పేర ఇష్టంగా నేనొత్తా. మనసారా నీతోటి మాట్లాడని, మనసారా నీతోటి మాట్లాడని, నిన్ను చూడకుంటే పానమాయగాయి గాయి. వస్తావా రంగమ్మో తుంగగొయ్యడానికి, నా మనసులోని మాటను విప్పి చెప్పడానికి. బొడ్డు గురిగి నిండా మడ్డి కళ్ళు చేస్తా, బుడ్డ బర్గలు కాల్చి బుద్ధితో తినిపిస్తా. బొడ్డు గురిగి నిండా మడ్డి కళ్ళు చేస్తా, బుడ్డ బర్గలు కాల్చి బుద్ధితో తినిపిస్తా. నువ్వు వస్తానంటే నేను ఎగిరి గంతేస్తా, నువ్వు వస్తానంటే నేను ఎగిరి గంతేస్తా, నువ్వు రానంటే రాళ్లకు గుద్దుకొని చేస్తా. వస్తావా రంగమ్మో తుంగగొయ్యడానికి, నా మనసులోని మాటను విప్పి చెప్పడానికి. చీర కట్టుకొని నేల మీద నడిస్తే చందమామ లెక్క చక్కగా ఉంటుంది అన్నమాట.
అయితే సాంగ్ చేసుకో అన్న.
నింగిలోని చందమామ లెక్క నేల మీద ఎంత ముద్దుగున్నవే, పందిరికి మల్లె తీగ లెక్క నా గుండెనెట్లా చుట్టుకున్నవే. నింగిలోని చందమామ లెక్క నేల మీద ఎంత ముద్దుగున్నవే, పందిరికి మల్లె తీగ లెక్క నా గుండెనెట్లా చుట్టుకున్నవే. చెప్పలేని ప్రేమ ఎట్లు దాచనమ్మా, ముద్దుగున్న బామ మనసు నీదనమ్మా. పిల్ల నిన్నే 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 కోరి గడబెడలే, పిల్ల నన్నే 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 చోరి చేసినవే. మేఘల పల్లకిలో మాటలాడుకుందామంటేనే, రాగల పల్లవితో నిన్ను కోరుకుంటూ ఉంటేనే, చిత్తురాల పిల్లవో నిన్ను చూడకుంటే తిప్పలే, మతి లేని గుండెలో ఎట్లా ముంచినావే మత్తులో. మెలికల మేనకవో మరువని కోరికవో, మెరిసిన తారకవో మనసే దోచినవో. నిన్నే నీ నిన్నే నీ నిన్నే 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 కోరి గడబెడలే, పిల్ల నన్నే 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 చోరి చేసినవే. ఉగ్గు పాలు తాగుతున్నవే, నీ కంటి చూపులతో నన్ను ముద్దు పెట్టిపోతివే. వాలుగున్న వంపుతో నడుమిట్టా తిప్పమోకే, జారుతున్న ప్రేమలో కథలిట్లా చెప్పమోకే. నమ్ముకున్న నా కలవో నాకు నువ్వు ఓ వరమో, నిండుగున్న నిలుకడవో నన్ను ఎట్లా మలిసినవో. నిన్నే నీ నిన్నే నీ నిన్నే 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 కోరి గడబెడలే, పిల్ల నన్నే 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 చోరి చేసినవే. నీ వంపు సొంపులలో ఎన్ని వేల వేల వింతలో, నీ చెంప చెక్కిళ్ళలో ఎన్ని చుక్కలు అద్దినవో. మగమాస వేళలో మను వాడుకున్న మమ్ములో, మల్ల చేయటికల్లో మన చేతిలో చిన్న పిల్లో. ముంచుకొచ్చ మన మనువు పంచమంది ప్రేమ రుణము, మంచు కొండలోన మనము మండె చుట్టూ తిరుగుతున్న నిన్నే నీ నిన్నే నీ నిన్నే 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 కోరి గడబెడలే, పిల్ల నన్నే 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 చోరి చేసినవే.
బాగుందన్న, ఎందుకంటే సినిమా స్టైల్లో ఆ సాంగ్ చాలా పాటలు కాకుండా ఇంకేం పాటలు పాడదాం అనుకుంటున్నాను జనరల్గా?
మొన్న రామ్ లక్ష్మణ్ రాసి పాడిన పాటన, అన్నదమ్ములు ఇద్దరు వాళ్ళు, ఇద్దరు
అన్నదమ్ములు ఇద్దరు రాసిన. ఓకే, ఏది జానపదమా?
ట్రెండ్ అయిన పాట అది, బాగా ట్రెండ్ అయిన పాట. కన్నులే చూసిన నేను,
ఓకే ఓకే, అది సాంగ్ కూడా వీడియో సాంగ్ కూడా చేశారు. ఒక్కసారి ఆ పాట పాడు.
చాలా బాగుంది అన్నది.
ఓకే, ఒకసారి ఆ పాట పాడండి.
కన్నులే చూసిననే మీ అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిననే మీ మనసులోని చోటు నోచలేదే, కన్నులే చూసిననే మీ అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిననే మీ మనసులోని చోటు నోచలేదే, సుర్రుమా పెట్టిన కన్నులతో నన్ను చూసే రోజు, ఎర్రగా పండిన పెదాలతో నన్ను పిలిచే రోజు, ఎదువా మిల్జయమా పాయేతో అల్లయే అల్లా, ఆ అందాల కన్నుల కన్నీళ్లకు అల్లయే అల్లా, నేను కారణమవ్వను ఏ జన్మకు అల్లయే అల్లా, ఆ అందాల పెదవుల చిరునవ్వుకు అల్లయే అల్లా, నేనే కారణమవుతాను ప్రతి జన్మకు. రంగుల కంగు నిండుగా కప్పి వస్తుంటే నువ్వు దర్గకి అల్లా పిలిచిన అనిపించిన పిల్ల, నాదాని వాని నాడను గట్టి తీర్చాను నీ మొక్కును, పిల్ల కలిపెను మన బంధము అల్లా. నల్లని ముసుగులో తెల్లని మనసుతో నిండుకున్నవే నా నిండు జన్మలో, అసుమా ఆమలే నజుమా అందమే ఎదువా మిల్దయమా పాయేతో అల్లయే అల్లా, ఆ అందాల కన్నుల కన్నులకు అల్లయే అల్లా, నేను కారణమవ్వను ఏ జన్మకు అల్లయే అల్లా, ఆ అందాల పెదవుల చిరునవ్వుకు అల్లయే అల్లా, నేనే కారణమవుతాను ప్రతి జన్మకు. నిన్ను చూడకుంటే నా కన్నులెందుకో కన్నీళ్ళు పెడుతున్నాయే, అల్లా మైమనే అనుకుందున పిల్ల, నీ చెయ్యి నేను పట్టను అంటే ఈ ఊపిరాగినదే, అల్లా బంధమే ప్రేమైనదే ఇల్లా. షాజాన్ చూడని ఆగ్ర అందమే తోడు వస్తదా పేదోడు ఇంటికి, జాలుమా ఆమలే రేమాన్ చూపవే ఎదువా మిల్జయమా పాయేతో అల్లయే అల్లా, ఆ అందాల కన్నుల కన్నీళ్లకు అల్లయే అల్లా, నేను కారణమవ్వను ఏ జన్మకు అల్లయే అల్లా, ఆ అందాల పెదవుల చిరునవ్వుకు అల్లయే అల్లా, నేనే కారణమవుతాను ప్రతి జన్మకు.
చాలా అద్భుతంగా సాంగ్స్ పాడుతూ ఉన్నారన్న. ఎందుకంటే నువ్వు పాటలు పాడుతూ ఉంటే ఇంకా పాడిపించుకోవాలి, ఇంకా పాడాలని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇంత వయసులో ఎన్ని కష్టాలు పడి ఇక్కడ దాకా నువ్వు హైదరాబాద్లో ఉండి ఆటో నడుపుకుంటూ కళనే నమ్ముకొని, ఆ పాటనే నమ్ముకొని పాట పాడాలనే ఆతృత, నీ యొక్క పాట పాడాలనే ఆలోచన, పాడాలని జనాలకు పరిచయం కావాలని నీ గోలు చాలా బాగుందన్న. ఎందుకంటే భవిష్యత్తులో మంచి సింగర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. లాస్ట్లో ఇంకెన్ని పాటలు ఎన్ని పాటలు దాదాపు నేర్చుకుని ఉన్నారు మీరు?
100 పైన
100 పైన ఉన్నారు. ఓకేనా? మంచిగా నీకు నచ్చిన పాట ఇంకేం పాట ఇప్పుడు పాడదాం అనుకుంటున్నారు? సమాజం గురించి కానీ, తర్వాత ప్రకృతి గురించి కానీ, లేకపోతే ఇంకా పాట గురించి కానీ.
సమాజం గురించి పాడుతున్నా. స్త్రీల అత్యాచారాలపై ఆడబిడ్డలనే ఆట వస్తువులుగా చేస్తున్నారు.
ఒక పాటను.
వ్యాపార ప్రకటనల విపలి వేదిలో నిలబెట్టుతున్నారు. స్త్రీమూర్తిని గౌరవించే భారతావనిలో ఇలాంటి దుస్థితి దాపురించెనే. దేవుడా రక్షించు నా దేశాన్ని, దేవుడా శిక్షించు మగవాడిలోని క్రూరాతి క్రూరమైన రాక్షసత్వాన్ని. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాలాటలో, మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాలాటలో. అడుగడుగున ఆకతాయి అల్లరులే ఎక్కువాయే, ఆడపిల్ల బయటికెళితే గడియే ఒక గండమాయే. దారిన పోకిరి పోరంబోకుల గుంపుల మధ్యన నడిచే ప్రతి ఆడపిల్ల బ్రతికే సుడిగుండమాయే. వేధింపుల వేటకు వేలాది మంది గురవుతున్నారు, మన ఆడపిల్లలు ఊపిరొదులుతున్నారు, ఇక లేడి పిల్లలు గురవుతున్నారు, మన ఆడపిల్లలు ఊపిరొదులుతున్నారు, ఇక లేడి పిల్లలు. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాడి ఆటలో. బంగారు భవిత చూపే సరస్వతి నిలయాలే ఈజీటింగ్ రాగింగుల కేంద్రాలుగా మారిపాయే. ఇటల్లాంటి మాటలతో ఆ రాక్షస క్రీడలతో సామనిషిని వేధించే సంస్కృతి చెలరేగిపోయే.
లారెన్ పాస్ కల్చర్ అంటూ పనికిరాని వేషాలతో కలత చెందిరి కాలేజీ పిల్లలు, అయ్యో కాలం చెల్లిరే కాబోయే పౌరులు. కలత చెందిరి కాలేజీ పిల్లలు, అయ్యో కాలం చెల్లిరే కాబోయే పౌరులు. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాళ్ళాటలో. నేను ప్రేమిస్తున్నాను నువ్వు ప్రేమించాలంటూ బలవంతపు చేష్టలతో భయభ్రాంతుల గురి చేస్తూ, ప్రేమను నిరాకరిస్తే యాసిడు దాడులతోటి, ప్రేమిస్తే నిలువున దారుణ మోసాలతోటి, దిక్కు బిక్కుతూ రోజుకొక్కలు కాలుతున్నారు నేలకు రాలుతున్నారు. దిక్కు బిక్కుతూ రోజుకొక్కలు కాలుతున్నారు నేలకు రాలుతున్నారు. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాడి ఆటలో. నింగిలో సగం నిలువెల్లగాయపడుతున్నది, మనిషిలో సగం మరణానికి గురి అవుతున్నది. మహిళలు లోకమే మరుగున పడిపోతున్నది, మానవ జాతి మనుగడ మూలమంతమవుతున్నది. ఈ మారణ ఓమాలను ఇకనైనా అడ్డుకొని ఆదుకుందము, మన ఆడపిల్లలా కాపాడుకుందము, మన అక్క చెల్లెలా ఆదుకుందము, మన ఆడపిల్లలా కాపాడుకుందము, మన అక్క చెల్లెలా. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాడి ఆటలో.
ఇప్పటికి కూడా సమాజంలో ఆడపిల్లలపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే పాట రూపంలో జనాలను కూడా పాట వింట కూడా చేయొద్దని కూడా ఒక ఆలోచన కలగాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా ఆడపిల్లలను బయటికి పంపించాలంటే చాలా తల్లిదండ్రులు కానీ ఎవరైనా చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా ఎక్కువగా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అత్యాచారాన్ని అరికట్టాలన్నా ఇలాంటి పాటలతోని సమాజంలో మార్పు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
చదువుల తల్లి మన భారతదేశం మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాల గురించి ఒక పాట పాడుతున్నాను.
ఓకే, చదువు యొక్క గొప్పతనం గురించి, చదువు లేకపోతే ఎలా ఉంటుంది, చదువు ఉంటే ఎలా ఉంటుందని.
గారిన జీవితాల్లో అక్షరధారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
మరువద్దుర సమాజమా మానీయులను, మరువద్దుర విద్యార్థి మానీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అనగారిన జీవితాల్లో అక్షరధారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను, మన మస్తకంలో బంధించరా అక్షరాలను, నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను, నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను, చదవాలిర పేదల కన్నీటి దారను, చదవాలిర పేదల కన్నీటి దారను, నువ్వు వెతకాలిర జగజ్జేత అన్వేషణను. అనగారిన జీవితాల్లో అక్షరధారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
చదువు యొక్క గొప్పతనం గురించి చాలా అద్భుతంగా పాడారు అన్న. అవే పాటలు కాకుండా ఊరు గురించి, ఊరు గొప్పతనం గురించి ఇంకేమైనా సాంగ్ పాడతారా?
ఉన్నాయన్న.
ఊరు గురించి పాడతారా? ఓకే
మన ప్రముఖ కవి జయరాజు గారు రాసిన పాడిన పాటన్న,
ఓకే, మన జరజన రాసినటువంటి ఊరు గొప్పతనం గురించి. ఓకేనా? ఊరు యొక్క గొప్పతనం గురించి, కన్న తల్లి గురించి ఒక్కసారి ఆ పాట పాడండి.
కన్న తల్లి గురించి. ఉన్న ఊరు కన్నా తల్లిని వదిలిపోలేను, నేల తల్లి పొరుగును కాదని చెదిరిపోలేను. ఉన్న ఊరు కన్నా తల్లిని వదిలిపోలేను, నేల తల్లి పొరుగును కాదని చెదిరిపోలేను. జీవధార నాయటి గట్టుకు ఎడబాటే కాను, జీవధార నాయటి గట్టుకు ఎడబాటే కాను, ఎత్తుకున్న నా పల్లె గుండెను అత్తుకుంటానే, ఎత్తుకున్న నా పల్లె గుండెను అత్తుకుంటానే. ఉన్న ఊరు కన్నా తల్లిని వదిలిపోలేను, నేల తల్లి పొరుగును కాదని చెదిరిపోలేనే. వెన్నెలమ్మ కన్నుల కింద ఎన్ని ఏళ్ళ ఆనందాలు, పరుచుకున్న పందిరిలోనా పెంచుకున్న అనుబంధాలు. వెన్నెలమ్మ కన్నుల కింద ఎన్ను ఏళ్ళ ఆనందాలు, పరుచుకున్న పందిరిలోనా పెంచుకున్న అనుబంధాలు. వదిలిపెట్టి వలసలు పోవాలా, జ్ఞాపకాలు మిగిలిపోవాలా. వదిలిపెట్టి వలసలు పోవాలా, జ్ఞాపకాలు మిగిలిపోవాలా. ఉన్న ఊరు కన్నా తల్లిని వదిలిపోలేను, నేల తల్లి పొరుగును కాదని చెదిరిపోలేనే.
తొలకరొచ్చి తడిసిన నేల, సాగుబాటు చేసిన వేళ, సేను పాల కంకుల రాక మంచం మీద వడిసెలకేక. తొలకరొచ్చి తడిసిన నేల, సాగుబాటు చేసిన వేళ, సేను పాల కంకుల రాక మంచం మీద వడిసెలకేక. పంట సిర్లు పాలిపోవాలా, జ్ఞాపకాలు మిగిలిపోవాలా. పంట సిర్లు పాలిపోవాలా, జ్ఞాపకాలు మిగిలిపోవాలా. ఉన్న ఊరు కన్నా తల్లిని వదిలిపోలేను, నేల తల్లి పొరుగును కాదని చెదిరిపోలేనే. నాడు చేసే తంతు ఊరంతా వేసే గంతు, ఆటపాట డప్పుల మోత చల్లగాలి ఒట్టిన పూట. పెళ్లినాడు చేసే తంతు ఊరంతా వేసే గంతు, ఆటపాట డప్పుల మోత చల్లగాలి ఒట్టిన పూట. కళ్యాణం కలనే తప్పాలా, జ్ఞాపకాలు మిగిలిపోవాలా. కళ్యాణం కలనే తప్పాలా, జ్ఞాపకాలు మిగిలిపోవాలా. ఉన్న ఊరు కన్నా తల్లిని వదిలిపోలేను, నేల తల్లి పొరుగును కాదని చెదిరిపోలేనే.
తను ఆటో నడుపుకుంటా కూడా కళనే నమ్ముకొని పాటలంటే ఇష్టంగా తను పాడుతూ ఉన్నాడు. ఎన్ని పాటలైనా నేను పాడతాను, 100 పాటలైనా పాడతానని చెప్పడం జరుగుతూ ఉంది. ఓకే సోమన్న గారు, ఎందుకంటే కష్టజీవనం నుంచి వచ్చినటువంటి ఒక గీతా కార్మికుడు, అన్నను సపోర్ట్ చేద్దాం. అన్న పాటలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Madhu jtv channel సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటామన్న. ఓకే అన్న, మీరు ఇంతసేపు చాలా పాటలు పాడిండు. లాస్ట్లో మనము ముగించే ముందు లాస్ట్లో ఎందుకంటే టైం గొప్పతనం గురించి, సమయం చాలా విలువైనదని ఒక పాట పాడతాను అంటున్నా. ఒకసారి ఆ పాట ఒకసారి పాడండి అన్న ఆ పాట.
కాలం తిరిగి రాదు, కలకాలం ఉండబోము. కాలం తిరిగి రాదు, కలకాలం ఉండబోము. కలిసి మెలసి బతకాలి, కమ్మని ప్రేమను పంచాలి. కలిసి మెలసి బతకాలి, కమ్మని ప్రేమను పంచాలి. మానవ జన్మే ఓదనము, మానవ జన్మే ఓదనము, మర్వకు సేవా గుణము. కాలం తిరిగి రాదు, కలకాలం ఉండబోము. ముందుకు పోయిన కాలం వెనుదిరిగి రాదు నీ కోసం, చేజారిపోయిన సమయం చేరదు ఎన్నడు నేస్తం. ముందుకు పోయిన కాలం వెనుదిరిగి రాదు నీ కోసం, చేజారిపోయిన సమయం చేరదు ఎన్నడు నేస్తం. క్షణక్షణం అపురూపమైనది, క్షణికావేశం చెందకురా.
క్షణక్షణం అపురూపమైనది క్షణికావేశం చెందకురా. గ్యారంటీ లేని ఈ బతుకులకు వారంటీ వెతుకుతావెందుకురా. కాలం తిరిగి రాదు కలకాలం ఉండబోము. కలిసి మెలిసి బతకాలి కమ్మని ప్రేమను పంచాలి. కలిసి మెలసి బతకాలి కమ్మని ప్రేమను పంచాలి. మానవ జన్మే ఓదనము మర్వకు సేవాగుణము. కాలం తిరిగి రాదు కలకాలం ఉండబోము. కాలచక్రపు కౌగిలిలో కరిగిపోవు నీ వయసు. ఎవరికి ఎవరు సొంతమో ఎందుకు స్వార్థ చింతనము. ఎవరికి ఎవరు సొంతమో ఎందుకు స్వార్థ చింతనము. ఆశ నిరాశల ఊగిసలో, ఆశ నిరాశల ఊగిసలో నీ జీవనయానం సాగదురా. కాలం తిరిగి రాదు కలకాలం ఉండబోము. కాలం తిరిగి రాదు కలకాలం ఉండబోము. కలిసి మెలసి బతకాలి కమ్మని ప్రేమను పంచాలి. కలిసి మెలసి బతకాలి కమ్మని ప్రేమను పంచాలి.
ఓకే అన్న, ఇంతసేపు మా ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి ఇంతసేపు మీ అద్భుతమైన పాటలు పాడినందుకు చాలా సంతోషం అన్న. సరే, నీకు ఇంటర్వ్యూ చేస్తుంటే ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం ఉందన్న. మీరు ఈ యొక్క మాలాంటి కళాకారులను ఎందరో మూలనున్న వారిని ఈ ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు. ప్రత్యేకంగా మీకు మా కళాకారుల తరపున అందరికీ ధన్యవాదాలు. మీకు ధన్యవాదాలన్న.
ఓకే, thank you అన్న. ఎందుకంటే మారుమూల గ్రామంలో ఉంటున్నటువంటి కళాకారులను వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని బయటికి తీసి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వినిపించడానికి మా Madhu jtv channel ముందు అడుగులో ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని ప్రతిసారి చెప్తా ఉన్నాము, చాలామంది చూస్తూ ఉన్నారు. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎవరైనా కళాకారులు నేను టాలెంట్ ఉండి పాడతానని ఎలాంటి పాటలైనా సరే, ఎలాంటి డైలాగులు అయినా, ఎలాంటి అయినా టాలెంట్ ఉన్న పర్సన్ ఎవరైనా మేము మీ ఊరికే వచ్చి మా ఇంటర్వ్యూ తీసుకుంటాము. ఓకే అన్న, ఇంతసేపు మాకు ఇంటర్వ్యూ ఇచ్చి మా ఛానల్లో ఉర్రు తొలగించినటువంటి సోమన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much అన్న.
మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలన్న.
Okay, thank you.
నా పాటలు కనుక మీకు నచ్చినట్టయితే Madhu jtv ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.